యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక పోచమ్మ గుడి శాంతినగర్ వివేకానంద యూత్ సొసైటీ నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించారు. నూతన అధ్యక్షులుగా దడిగ రమేష్, ఉపాధ్యక్షులు జూలా శ్రీధర్, చిమ్మి మధు ఎన్నికైన సందర్భంగా మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి వారిని శాల్వాలతో ఘనంగా సన్మానించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక పోచమ్మగుడి శాంతినగర్ వివేకానంద యూత్ సొసైటీ నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించారు. నూతన అధ్యక్షులుగా దడిగ రమేష్, ఉపాధ్యక్షులుగా జూలా శ్రీధర్, చిమ్మి మధు ఎన్నికైన సందర్భంగా మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి వారిని శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి దడిగే అనిల్, జూకంటి వెంకటేష్, కోశాధికారి కంబంపల్లి సంతోష్, గౌరవ అధ్యక్షులు చిమ్మి ఆంజనేయులు, కార్యవర్గ సభ్యులుగా చిమ్మి నవీన్, పత్తి సతీష్, కావటి సిద్ధులు, ఆకుల సురేందర్, ఎలుగల భూపాల్, కందుకూరు సిద్ధులు, మల్లెల బాలకృష్ణ, అజ్మత్ పాషా తదితరులు పాల్గొన్నారు.